మనం తినే అన్ని ఆహార పదార్థాలలో బిర్యానీ అంటే ఒక స్పెషల్ సౌండ్ వినిపిస్తుంది. బిర్యానీ అనగానే నోరు ఊరిపోతుంది. అందులో నాటుకోడితో చేసిన బిర్యానీ అయినా పలావ్ అయినా ఇష్టపడిన వాళ్ళు ఎవరైనా ఉంటారా చెప్పండి? ఇవేనండి మన ఇంగ్రీడియంట్స్ బిర్యానీకి కావాల్సినటివి. అలాగే నేను అన్నీ కట్ చేసి పెట్టేసుకుంటే మనం చాలా సింపుల్గా క్విక్గా చేసేసుకోవచ్చు. ఒక 1 డే పాటు సోక్ చేసిన చికెన్ అనమాట ఇది. సో ఆల్ ఇంగ్రీడియంట్స్ నేను ఇంతకుముందు పోస్ట్ చేసినట్లుగానే అన్ని ఇంగ్రీడియంట్స్ వేసేసి బాగా మ్యాగ్నేట్ చేసి పెట్టేసుకున్నాను. అలాగే రైస్ని మామూలు రైస్ అయితే ఒక హాఫ్ అన్ అవర్ ముందు చేసి పెట్టుకోండి. అండ్ బాస్మతి అయినా సరే మీరు క్వాంటిటీ ఆఫ్ వాటర్ వేసుకున్న తర్వాత ఇలా ఒక లిడ్ పెట్టేసుకొని మందపాటి గిన్నెతో మీరు ఎంతమందికి చేస్తున్నారనేది క్వాంటిటీ డిపెండ్ అపాన్ పర్సన్స్ మీద ఆధారపడి ఉంటుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఆనియన్స్ని ఫ్రై చేసి పక్కకు తీసి పెట్టుకోవచ్చు. బట్ నేనేంటంటే మనకి ఆనియన్స్ అనేటివి బిర్యానీలో ఉంటే డిఫరెంట్ ఫ్లేవర్ ఉంటుంది, పులావ్కి వేరుగా తీసుకోవచ్చు. సో ఇలా హోల్ గరం మసాలా వేసేసి అవి బాగా కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది కూడా ఫ్రై అయిన తర్వాత మనం తరుక్కున్న టమోటాలు, మనకి ఆనియన్స్ మాత్రం గోల్డ్ బ్రౌన్ కలర్లో రావాలి, మంచి ఫ్లేవర్ వస్తుంది బిర్యానీకి దీనివల్ల. ఇప్పుడు టమోటాలు వేసేసి ఒక సైడు ఇది నాటుకోడి కాబట్టి కొంచెం మనకి మగ్గడానికి ఎక్కువ సమయం అయితే పడుతుంది. సో ముక్కల్ని బట్టి కొన్ని చికెన్ అయితే తొందరగా సాఫ్ట్గా వచ్చేస్తుంది. బట్ ఈ చికెన్ మాత్రం నాకు హాఫ్ అన్ అవర్ పడింది. ఇక్కడ టమాటాలు ఒక సైడు, అలాగే ఒక సైడు మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ని పెట్టేసి కొంచెం మన రుచికి సరిపడినంతగా మనం ఆల్రెడీ చికెన్లో ఉప్పు కారం వేసి ఉంటాము. బట్ ఇప్పుడు మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు ఎంత కావాలనేది. కొంచెం టమోటాలు వేసేసి బాగా మగ్గిన తర్వాత రెండు కలిపేసి హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా అయితే ఫ్రై చేసుకోండి చికెన్ని. ఆ ఫ్లేవర్ అనేది బాగా రిలీజ్ చేస్తుంది. సో అలా హై ఫ్లేమ్లో పెట్టుకున్నప్పుడు చికెన్కి కూడా మంచి అరోమా వస్తుంది అనమాట. ఇంకో 5 మినిట్స్ పాటు అలా వదిలేసేయండి. ఇప్పుడు ఇంగ్రీడియంట్స్ అంతా కూడా బాగా చికెన్కి పట్టుకుంటాయి. తర్వాత మన రుచికి సరిపడినంతగా ఉప్పు కారంని ఇక్కడ అడ్జస్ట్ చేసుకోండి. చూసుకోండి, ఒకసారి చెక్ చేసుకోండి. ఇది ఇంట్లోనే నేను ప్రిపేర్ చేసుకున్న ఓన్ మసాలా పౌడర్ అనమాట. గరం మసాలా కానివ్వండి, ఏ పౌడర్ అయినా నేనే ఓన్గా ప్రిపేర్ చేసుకుంటాను. మీలో ఎవరికైనా కావాల్సి ఉంటే నా మెయిల్ ఐడికి మీరు మెసేజ్ చేయండి. అలాగే కావాలంటే నేను మీకు పంపిస్తాను. ఇది మనం బాగా కలిపేసిన తర్వాత మళ్ళా 5 మినిట్స్ని చికెన్ అయితే అలా వదిలేసామనుకోండి, బాగా చికెను మగ్గుతుంది. ఈ మసాలాలన్నీ చికెన్కి బాగా పట్టి ఇలా ఆయిల్ పైకి వచ్చినప్పుడు ఒకసారి టేస్ట్ చేయండి చికెన్ని. అంటే ఉప్పు కారం అంతా కూడా బాగా కరెక్ట్గా ఉండాలి. ఎందుకంటే మనం రైస్ వేసిన తర్వాత ఎక్కడ కూడా ఇక కారం కానీ సాల్ట్ కానీ కలిపామనుకోండి different smell and different taste వస్తుంది.
సో, ఇప్పుడైతే కొంచెం రైస్ వేసేసిన తర్వాత మీరు నెయ్యి వేసుకోండి. ఎందుకంటే మనకి ఈ రైస్కి అంతా కూడా నెయ్యి తగలడం వల్ల పొడి పొడిగా వస్తుంది అన్నమాట. మనకి బిర్యానీ అనేది పొడి పొడిలాడుతూ వస్తుంది. ఆయిల్ అనేది మీరు అడ్జస్ట్ చేసుకోండి, ఎందుకంటే తక్కువ తినే వాళ్ళు ఉంటారు. బిర్యానీకి మ్యాక్సిమం ఆయిల్ ఎక్కువ పడుతుంది. బట్ నేనైతే వెరీ లిమిట్గా వేసి చేస్తాను. సో మీరు చేయడం అలవాటైతే ఒకసారి అన్నీ మీరే అడ్జస్ట్ చేసేసుకుంటారు. సో మీరు ఎక్స్పర్ట్ అయిపోతారనమాట. అలా ఇంకా వాటర్ వేసి కలిపేసి కొంచెం కొత్తిమీర పుదీనా చల్లేసుకొని లిడ్ పెట్టేసేయండి. అన్నం కొంచెం దగ్గరకు వచ్చే వరకు అలా హై ఫ్లేమ్లో ఉడికిన తర్వాత ఇప్పుడు అన్నీ ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు ఏమైనా మనం సాల్ట్ తక్కువైతే కలుపుకోవచ్చు. అలాగే నెయ్యి కూడా కావాలంటే మీరు ఇంకొంచెం యాడ్ చేసుకొని ఇప్పుడు కొంచెం కిందికి పైకి మెతుకులు అనేటివి ఇరగకుండా కలుపుకోండి. కొంచెం బాగా దగ్గరుండి నిదానంగా కలుపుకున్నామనుకోండి మనకి మెతుకులు అనేటివి ఇరగవు. మనం నార్మల్ రైస్తో చేసినా కానీ చాలా మంచి టేస్ట్ వస్తుంది అనమాట. సో బిర్యానీ వే అవసరం లేదు, చాలా చాలా బాగుంటుంది. సో ఇలా ఒక దోశ ప్యాన్ ఉంటుంది కదా, ప్యాన్ని పెట్టేసి అది కొంచెం ప్రీ హీట్ చేసుకున్న తర్వాత మనం మామూలుగా అయితే నిప్పులు వేసి నిప్పుల మీద పెడతా ఉంటారు. సో అంత లేదు కాబట్టి మనం తక్కువ క్వాంటిటీలో చేసుకుంటాం కాబట్టి అది స్టవ్ మీద చేసుకుంటాం, మనకి నిప్పులు అనేది అవైలబిలిటీ ఉండదు. ఇలా ఒక ప్యాన్ పెట్టేసుకొని దాన్ని ప్రీ హీట్ చేసుకొని ఇప్పుడు అలాగే బిర్యానీ బౌల్ని కాసేపు వదిలేసేయండి. వదిలేసిన తర్వాత మీరు టేస్ట్ చేయండి, చాలా బాగుంటుంది. సో ఇంకా సర్వ్ చేసుకోవడమే. సన్నగా కొత్తిమీర తరిగి పైన వేసేసుకొని ఇప్పుడు మీరు ఫ్రైడ్ ఆనియన్స్ ఉంటే కొంచెం వేసుకోండి. నా దగ్గర అయితే లేవు, అయిపోయాయి అనమాట. నేను ఎప్పుడూ ఫ్రెష్గా అప్పటికప్పుడే వాడుకుంటాను. కొంతమంది ఫ్రై చేసి పెట్టుకొని వేసుకుంటూ ఉంటారు. అలాగే మీరు ప్లెయిన్ రైతా ఇష్టపడేవాళ్ళు లేదా ప్లెయిన్ పెరుగు ఇష్టపడేవాళ్ళు, అలా మీకు ఏది ఇష్టమైతే దాంతో పెట్టుకొని కీరా దోశ హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తినండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే మాత్రం. ఇందులో మీరు కావాలంటే ఎక్స్ట్రా ఫ్లేవర్ కావాలి, ఎక్స్ట్రా టేస్ట్ కావాలంటే నిమ్మరసం చాలా బాగుంటుంది, యాడ్ చేసుకోండి. ఇక్కడ వరకు వీడియో చూసారంటే ఎంతో కొంత మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, నా ఛానల్ని ఒకసారి విజిట్ చేయండి. Please do like, share and subscribe. మళ్ళీ వీడియోలో కలుద్దాం. Thank you so much. Thank you all.